Hey guys, what's up? My name is StyLeshArjun and welcome back my YouTube channel. ఒక చిన్న కథ మళ్ళీ మీ ముందు. ముందుగా తిరిగి సభ్యులందరికీ స్వాగతం. సో కథ ఏంటంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, మీ అందరికీ తెలిసిన కథనే, ఒక కుందేలు తాంబేలు కథ అన్నట్టు. ఒరే ఈ కథ తెలియనోడు దునియాలో ఎవడు ఉండర్రా, అందరికీ తెలిసిందే, చాలా చాలా పాపులర్ స్టోరీ ఇది. సో కుందేలు తాంబేలు కథ అన్నట్టు. ఒకరోజు ఒక కుందేలు తాంబేలు దగ్గరికి ఇట్లా అంటది, ఇది వెళ్ళి ఇట్లా అంటది, అసలు నువ్వు నువ్వు ఫాస్ట్ నడవగలవా, ఇక్కడ నేను వెళ్ళావా, సో ఏమైనా చేసావా నీ లైఫ్లో అని చెప్పేసి ఎటకారంగా మాట్లాడుతుంటది. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇట్లా అంటది, నువ్వు నాతోని పరుగు పందెం కడితే పరుగు పందెం పెడితే కనుక నేను నిన్ను గెలు నేను నిన్ను ఓడిస్తా తెలుసా అని చాలా తీసేసినట్టు మాట్లాడుతుంది. ఈ మాటలు ఈ మాటలను విన్న తాంబేలు బాధతో పరుగు పందెం ఆడదామని చెప్తుంది. అంతే, పరుగు పందెం కాదంటే కాదామని చెప్తుంది అంతే. ఏదైతే అదైందిరా బాయ్, అరే నాకు నా మొడ్డల కంకి మనది అయ్యిపోయేది ఏం లేదురా బాయ్, అర్థమైందా, అంత సెట్ అయిపోయినట్టే. సో కథలకు వెళ్దాం. అయితే పరుగు పందెం వేసుకుంటాయి అడవిలో జంతువులని ఇక మొత్తం ఎక్సైట్మెంట్, కుందేలకు తాంబేలకు పరుగు పందెం అంటే మస్తు ఎక్సైట్మెంట్. అన్ని వచ్చి వరుసగా నిలబడి చల్ రెడీ అయిపోతాయి. ఒక కోతిని పిలిచి ఇక గెర్రలని గీపిచ్చి మొత్తం టార్గెట్ లైన్ అని గీపిచ్చి చలో పందెం అని చెప్పేసి పందెం పెడతారా. పందెం పెట్టంగానే ఇక తాంబేలు ఏం చేస్తారు, మెల్లగా పోతుంది కదా మరి. కుందేలు రప్పున ఉరికి ఎక్కడో మధ్యకో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉరికిన తర్వాత బాగా అలసిపోతుంది. వెనక తిరిగి చూస్తే కుందేలు వెనక తిరిగి చూస్తే తాంబేలు కాదు కదా, ఏ పిల్ల కూడా పిసుక్కోనది అన్నట్టు రోడ్డు మీద మొత్తం ఖాళీ, జాగ మొత్తం ఖాళీ. అయితే ఏం లేదు అని చెప్పేసి ఎట్లా ఉరికింది కదా, ఫాస్ట్ ఉరికింది కదా, అలసట వచ్చింది. అలసట వచ్చి కుందేలు ఏమనుకుంటుంది అంటే, ఏ చిన్నగా ఎప్పటికో వస్తుంది, ఈ లోపు మనం మంచిగా కునికేసి తర్వాత లేచి రెండు అడుగులు వేసినా కూడా మనం టార్గెట్ రీచ్ అయిపోయి మనమే గెలుస్తామని ఓవర్ కాన్ఫిడెన్స్ తోని ఇక నిద్రపోతుందిరా. నిద్రపోతే ఏం చేస్తుంది, అట్లనే హాయిగా నిద్ర పట్టింది, నిద్రలోనే ఉంది అంతే. ఇక తాంబేలు చిన్నగా నడుచుకుంటా రానే వచ్చేది చూడు, వచ్చేసి సో కుందేలు అనే జాగులు కూడా వచ్చింది. కుందేలు అనుకున్నది కూడా చూస్తుంది, కానీ మెల్లగా దాని మనసులో ఏమనుకోకుండా హ్యాపీగా నడుచుకుంటూ పోతుంది. పోయేసి తీరా ఇంకా రెండు మూడు అడుగులైతే ఆ రెండు మూడు అడుగులైతే విన్ అయితే మన రేంజ్ లో తాంబేలు వెళ్ళిపోతుంది. సో టక్కున కుందేలుకు మెలకొచ్చి వామ్మో ఏడున్నారు అని చెప్పేసి లేచి అక్కడిక్కడ ఆగమాగం అయిపోయి గతం పరుగులు అంకించుకుందాం అని చెప్పేసి ఉరుకులాడితే ఏం ప్రయోజనం రా, ఆల్రెడీ గీత దగ్గర తాంబేలు ఉంటది. సో గీత కూడా దాటిపోయి ఉంటది. ఈ కథలో గెలిచింది ఎవడంటే మీ అందరికీ తెలిసిందే, తాంబేలు విన్ అవుతుంది. చూసిరా గైస్, ఇక్కడితో కథ అయిపోతుంది. కానీ ఈ కథ ఎవరు రాసిరో వానికి నిజంగా దండం పెడతారు అబ్బాయి, హ్యాట్స్ ఆఫ్ గాయస్. ఈ కథ అసలు ఎవరు రాసి ఇంత పోర్ట్రేట్ చేసి అసలు ఇంత బాగా జనాలకి ఎక్కించిందంటే అసలు నిజంగా నమ్మలేకపోతే. అసలు ఇట్లాంటి స్టోరీస్ చదివినప్పుడు నాకు బుర్ర పాడైపోతే అసలు ఎంత హ్యాపీగా ఉంటంటే బట్ చెప్పలేను గాయస్. నేను ఈ కథ అయిపోయింది కదా, ఈ కథలో నీతి అర్థం చేసుకుంటే, ఒరే దేవుడు ప్రతి ఒక్కరికి ఓ సపరేట్ టాలెంట్ ఇచ్చారు అబ్బాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక హిడెన్ టాలెంట్ ఉంటుంది. మనం ఎవ్వరిని కూడా మనం ఏంది మనం ఎవ్వరిని కూడా తీసి మాట్లాడకూడదు. అసలు నాకు ఇదే నచ్చదు, ఎవ్వరిని కూడా మనకంటే తక్కువ చేసి అస్సలు మాట్లాడకూడదు. ఇప్పుడు ఏమైందిరా, నువ్వు పెద్ద ఓ నువ్వు గొప్ప అని విర్రవీత కుందేలు పని ఏమైంది, ఆ ఏమైంది, ఓడిపోయింది కదా. మరి అట్లనే మనమే తెలుసు, మనకే తెలుసు అన్ని గొప్ప, మనమే తోపులం గీపులం అని అంటే ఇగో ఇట్లుంటది స్టోరీ. సో గైస్ నేను ఏం చెప్తా అంటే నా సైడ్ నుంచి, నువ్వు ఎంత తోపు అయినా ఎవడైనా చిన్నదైనా పెద్దదైనా ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. సో అందరినీ గౌరవించండి, అందరినీ ప్రేమించండి. సో అందరం కలిసి సొసైటీని బాగు చేద్దాం. Let's go guys. ఈ కథ తింటే ఇలాంటి స్టోరీస్ మన నుంచి చాలా వస్తాయి. సో తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి చూడండి. ఈ రోజు ఒక స్టోరీ అయితే ఖచ్చితంగా పెడతా. Guys, I thank you so much for watching. ఈ వీడియో అయితే ఇంతే. I see in my next one. Let's go. Bye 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 bye.